Hi hello welcome back to Gruhini Vantillu. నేను మీ సరోజ. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు నేను మీకు పూర్ణం బూరెలు పర్ఫెక్ట్గా రావాలి అంటే ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను చెప్పే ఈ కొలతలతో ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటాయి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ప్రాసెస్ చూసేద్దాం. నేను ఇక్కడ ఒక పావు గ్లాస్ వరకు ముడిపప్పు తీసుకుంటున్నాను. గుళ్ళు కాకుండా బద్దపప్పు అయితే తీసుకుంటున్నాను. బియ్యం అయితే ఒక గ్లాస్కి రెండు గ్లాసులు రైస్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ మిల్లు పట్టించిన బియ్యం తీసుకున్నాను. మీరు సన్న బియ్యం, బాస్మతి రైస్ తప్ప ఏ రైస్ అయినా వేసుకోవచ్చు. మీరు గుళ్ళు పప్పు తీసుకున్న ఒక గ్లాస్కి రెండు గ్లాసులు రైస్ యాడ్ చేసుకోండి. పచ్చిశనగపప్పును ఒక కప్పు తీసుకుని ఒక గంట వరకు నానబెట్టుకోండి. ఇప్పుడు ఈ పప్పు బియ్యాన్ని కడిగి ఇలా రెండు కలుపుకుని ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో యాడ్ చేసుకోండి. ఇందులో కొద్దిగా మాత్రమే వాటర్ యాడ్ చేసుకోండి, ఒక హండ్రెడ్ ఎంఎల్ యాడ్ చేసుకుని బాగా మెత్తగా ఇలా రుబ్బుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని ఒక రెండు గంటల వరకు పక్కన ఉంచి వేసుకున్నారంటే చాలా బాగా వస్తాయి. మీరు వెంటనే వేసుకోవాలి అనుకుంటే కుకింగ్ సోడా ఒక పావు టీ స్పూన్ యాడ్ చేసుకోండి. ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకోండి. మీరు మిక్సీలో పట్టిన రెండు గంటల తర్వాత వేసుకుంటే కుకింగ్ సోడా యాడ్ చేయని అవసరం లేదు. గంట సేపు నానిన ఈ శనగపప్పుని కుక్కర్లో వేసుకుని ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ యాడ్ చేసుకుని ఒక half teaspoon salt, half teaspoon నెయ్యిని యాడ్ చేసుకుని ఇలా కుక్ చేసుకోండి. ఇందులో ఉన్న వాటర్ అంతా వడగట్టుకోండి. వేడి ఆరిపోయిన తర్వాత ఇలా మిక్సీలో వేసుకుని పేస్ట్లా పట్టుకోండి. అక్కడక్కడ కొద్దిగా పలుకున్న బాగుంటుంది పూర్ణంలోకి. అలాగే శనగపప్పు ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తీసుకుని బాండీలో వేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని కరిగించుకోండి. ఈ బెల్లంలో డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉంటే వడగట్టుకోండి. ఈ బెల్లం అంతా కరిగే వరకు మాత్రమే స్టవ్ మీద ఉంచండి. ఈ విధంగా కరిగిపోయిన తర్వాత ఈ బెల్లాన్ని వడగట్టుకోండి. ఇలా వడగట్టుకున్న బెల్లాన్ని ఒక బాండీ తీసుకుని హీట్ అయిన తర్వాత బాండీలో యాడ్ చేసుకోండి. ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న శనగపిండిని కూడా యాడ్ చేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇదంతా బాగా మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలి. పాన్ నుంచి ఇలా సపరేట్ అయ్యే వరకు కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోండి. అలాగే ఒక స్పూను నెయ్యి కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. వేడంతా చల్లారిపోయే వరకు ఇలా స్ప్రెడ్ చేసుకుని ఉంచుకోండి.
వేడి ఆరిపోయిన తర్వాత చూడండి, ఈ విధంగా స్మూత్గా ఉండాలి పూర్ణం పిండి. ఇప్పుడు మీడియం సైజులో ఉండలుగా చేసుకోండి. మనం బియ్యం పప్పు పిండిని కలుపుకున్నాం కదా, అది ఫ్రిడ్జ్లో ఉంచుకుని పూర్ణం పిండిని ఎప్పుడైనా మనం ప్రిపేర్ చేసుకుని పూర్ణాలు వేసుకోవచ్చు. ఇలా ఉండలు చేసుకున్న తర్వాత ఒక బాండి తీసుకుని స్టవ్ మీద పెట్టి హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోండి. కొంచెం పిండిని యాడ్ చేసుకోండి. ఈ విధంగా పైకి తేలాలి. ఇప్పుడు ఈ పూర్ణాలని పిండిలో వేసుకుని ఈ విధంగా డీప్ చేసుకుని నూనెలో నిదానంగా వదలండి. ఈ విధంగానే మిగతావి కూడా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక గ్లాసు పప్పుకి రెండు గ్లాసులు రైస్ యాడ్ చేశాను. ఇలా యాడ్ చేయడం వల్ల పూర్ణాలు చాలా టేస్ట్గా ఉంటాయి. లోపల మెత్తగా, పైన కరకరలాడుతూ క్రిస్పీగా చాలా రుచిగా ఉంటాయి. సో ఈ పూర్ణాలు వేసుకున్న తర్వాత వెంటనే గరిటెతో కలపకుండా ఒక నిమిషము ఉడికించుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసుకుంటూ ఇలా ఫ్రై చేసుకోండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. మీరు పిండిని మిక్సీలో పట్టుకున్న ఒక రెండు మూడు గంటలు పక్కన పెట్టి వేసుకున్నట్లయితే కుకింగ్ సోడా యాడ్ చేసుకున్న అవసరం లేదు. రుబ్బుకున్న వెంటనే వేసుకున్నట్లయితే కుకింగ్ సోడా యాడ్ చేసుకోండి. అదే గ్రైండర్లో అయితే అస్సలు యాడ్ చేయని అవసరం లేదు కుకింగ్ సోడా. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఒకసారి ఈ కొలతలతో చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గృహిణి వంటిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.